విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు
Hello guys, welcome back to my channel simply Charishma. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే శ్రావణ మాసంలో పంతొమ్మిదవ రోజు అమ్మవారికి అండ్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రసాదంగా ఆవపొడి చిత్రాన్నం అయితే పెట్టాము. ఇప్పుడు ఈ వీడియోలో ఆవపొడి చిత్రాన్నం ఎలా చేసుకోవాలో మొత్తం ప్రాసెస్ చూసేద్దాం గైస్. ముందు కావాల్సిన పదార్థాలు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, నిమ్మకాయలు. ఇంకా ఆవపొడి కోసం ఆవాలు కచ్చపచ్చగా దంచుకున్న ఏం కాదు, మిక్సీ పౌడర్ లాగా పట్టుకున్న ఏం కాదు. ఇంకా ఆలు కూడా మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు గైస్. ఆలు కంపల్సరీ వేసుకోవాలని అయితే ఏం లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల లేదా మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె బాగా వేడయిన తర్వాత ముందు ఆలు పీసెస్ వేసుకోవాలి గైస్. ఎందుకంటే పచ్చిమిర్చి అవన్నీ వేగేలోపు ఇవి వేగుతాయి, కొద్దిగా టైం పడుతుంది కదా. ఒకవేళ మనం ఫస్టే పచ్చిమిర్చి ఆవాలు అవి వేసుకున్నాం అనుకో కొద్దిగా మాడిపోతాయి అన్నమాట. అందుకే ఫస్ట్ ఆలు వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఇవి వేయించుకున్న తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ముందుగా వేసుకొని ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాతనే శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఆల్రెడీ మీరు నిమ్మకాయ పులిహోర వీడియో చూసే ఉంటారు కదా, మేము దాన్ని కూడా చిత్రాన్నమే అంటాం. సేమ్ అదే ప్రాసెస్ గైస్, కాకపోతే ఇందులో ఎక్స్ట్రా ఆవపొడి అయితే యాడ్ అవుతుంది. కానీ ఆ చిత్రాన్నం కంటే ఆవపొడి చిత్రాన్నం చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇలా ఇవి బాగా వేగిన తర్వాత లాస్ట్కి పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ లేదా ఒక స్పూన్కి కొద్దిగా తక్కువ పసుపు వేసుకోవాలి, మీరు రైస్ వేసుకునే దాన్ని బట్టి. పసుపు వేసుకొని ఒక్కసారి కలిపి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అవి వేగినాయా లేదా అని చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి వేగేంత లోపు మనం ఏం చేద్దామంటే, ఆల్రెడీ అన్నం అయితే మేము చేసి పెట్టుకున్నాము. సో అన్నం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది గైస్ చిత్రాన్నంకి. సో అన్నం వండుకునేటప్పుడే ఒక హాఫ్ టీ స్పూన్ నూనె వేసుకొని వండుకుంటే ఇలా పొడి పొడిగా అవుతుంది. ఇలా చల్లార్చుకున్న అన్నంలోకి మేమైతే ఒక గ్లాస్ బియ్యంకి ఒక నిమ్మకాయ అయితే పిండుకున్నాం అన్నమాట. మేము కొద్దిగా పుల్లగానే తింటాము. సో ఇలా మూడు నిమ్మకాయలు, మూడు గ్లాసులకి మూడు నిమ్మకాయలు పిండుకొని సరిపడా ఉప్పు వేసుకొని బా ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి. అవి రెండు మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా తిరువాత పెట్టుకున్నవి కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆవపొడి మాత్రం లాస్ట్కి కలపాలి గైస్. మీరు మొత్తం చిత్రాన్నం అంతా కలిపిన తర్వాత లాస్ట్కి ఆవపొడి వేసి మిక్స్ చేయాలి. ఈరోజు అయితే ప్రసాదం మా డాడీయే చేశాడు స్వయంగా. చూస్తున్నారు కదా వీడియోలో, మా డాడీ ప్రసాదం కూడా విష్ణు సహస్రనామం చదువుకుంటూ చేశాడనమాట. ఇలా నిమ్మకాయ ఉప్పు అన్నంలో కలిసిన తర్వాత చూస్తున్నారు కదా గైస్ ఎంత మంచిగా వేగాయో. ఇలా బాగా వేగిన తర్వాత ఆఫ్ చేసుకొని ఆ తిరువాతను కూడా ఇందులోకి వేసుకొని కలుపుకుంటే మన చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న ఆవపొడి వేసుకోవాలి. మీ ఇష్టం గైస్, కచ్చపచ్చగా దంచుకోవచ్చు, లేకపోతే మిక్సీ కూడా పట్టుకోవచ్చు పౌడర్ లాగా. నేనైతే కచ్చపచ్చగా దంచుకున్నాను అనమాట. ఇంకా ఆవపొడి కూడా ఇందులో వేసి మిక్స్ చేసి లాస్ట్కి కొత్తిమీర చల్లుకుంటే మన ఆవపొడి చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది గైస్. ఈరోజుకి ఈరోజు అమ్మవారికి ఇదే ప్రసాదంగా పెట్టాము. ఇంకా రోజులాగే కనకధార స్తోత్రం అవన్నీ చదువుకొని అమ్మవారికి ప్రసాదం నివేదించి మా పూజనైతే ముగించుకున్నాం అన్నమాట. ఇది గైస్ ఈ రోజుటి మన ప్రసాదం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget to like, share and subscribe to Simply Charishma. ఇంకో మంచి ప్రసాదంతో మీ ముందుకు వస్తాను. Stay tune.